మతం మారడం వల్ల దేశానికి వచ్చే నష్టం ఏంటి? అసలు మతం మారే హక్కు రాజ్యాంగం ఇచ్చిందా లేదా? మతం మారిన వాళ్ళు దేశభక్తులుగా ఉండలేరా? కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య మతం మారడం మనిషి యొక్క స్వేచ్ఛ, హక్కు అని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నాడు? అలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Karnataka ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. మతం మారడం అనేది మనిషి హక్కు, ఇష్టమైన మతాన్ని ఆచరిస్తారు, ఏ దేవుడు నచ్చితే ఆ దేవుడిని కొలుస్తారు. అఫ్కోర్స్ అది నిజమే అనుకోండి. రాజ్యాంగంలో కూడా మత స్వతంత్రపు హక్కు అనేది ఒకటి ఉంది, ప్రాథమిక హక్కుల్లో అదొకటి. ఈ మత స్వతంత్రపు హక్కు వల్ల మన సెక్యులర్ కంట్రీ కాబట్టి ఏ మనిషి ఎవరికి ఇష్టమైన మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు పూజించవచ్చు, ఎవరికి నచ్చిన విధానంలో వాళ్ళు నడవచ్చు, ఎవరి భావజాలం వాళ్ళది, ఎవరి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ వాళ్ళది. అయితే ఇక్కడ మతం మారడం వల్ల వచ్చేటువంటి సమస్యలు ఏంటి? మతం మారితే దేశభక్తులుగా ఉండగలరా లేదా? మతం మారడం వల్ల దేశానికి ప్రమాదం ఉందా లేదా? ఈ విషయాలు కొంతవరకు ఏదైనా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అంటే ఇది పెద్ద గొప్ప విశ్లేషణ అని నేను చెప్పను, లేదంటే పెద్ద ఎనలిస్ట్ అని నేను అనట్లేదు. జస్ట్ నాకు తెలిసినంత వరకు నా అవగాహన అనేది నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు అది ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. దాంతోపాటు మతం మారితే దేశానికి ప్రమాదం ఉందా లేదా అనేది కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే మందే హిందూ దేశం అవునా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇదేంటి బ్రో, ఇదేం ప్రశ్న, మనది హిందూ దేశం అవునా కాదా అని అడుగుతావు అని మరికొంతమందికి అనుమానం రావచ్చు. అంటే ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పరిస్థితులు, దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, క్రిస్టియన్స్ మాకు దేశం ఇచ్చేయండి అంటారు, ముస్లిమ్స్ మాకు దేశం ఇచ్చేయండి అంటారు. అంటే హిందువులు ఎవడొచ్చినా కలిపేసుకొని పోవాలా? హిందువులు అంత చేతగాని వాళ్ళ ప్రస్తుత పరిస్థితి అది. ఒక్కసారి దేశంలో, రాష్ట్రంలో, జిల్లాల్లో, మండలాల్లో, మారుమూల గ్రామాల్లో ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి చూడండి. మత మార్పిడుల వల్ల ఎన్ని అల్లర్లు జరుగుతున్నాయి, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి. నిత్యం లేచిన దగ్గర నుంచి మతాల వారీగా కొట్టుకొని చేస్తున్నారు. మనం చూసాం మొన్న కంచికచర్లలో పరిటాల హిందువులు విగ్రహాన్ని ఊరేగిస్తున్నప్పుడు క్రైస్తవులు దాడి చేయటం, పుడితే హిందువుగా పుట్టాలి అని పాట పెడితే క్రైస్తవులకు రోషం వచ్చిందంట, వాళ్ళు దాడి చేసుకున్నారు, ఇరువురు ఘర్షణ పడ్డారు, హిందువులకు దెబ్బలు తగిలినాయి, క్రిస్టియన్స్ కూడా దెబ్బలు తగిలి ఉండొచ్చు, నేను కాదన్ను. అంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఒకే దేశం కానీ మూడు రకాలుగా విడిపోయినట్టుంది. ఇందాక నేను ఒక మాట అన్నా, మతం మారితే దేశానికి ప్రమాదమా కాదా అని. డెఫినెట్లీ ప్రమాదమే. ఎందుకంటే మతం మారితే మనదే హిందూ మైనారిటీ కంట్రీ అవుద్ది, హిందువులు మైనారిటీలు అవుతారు. ఎందుకంటే ఒకప్పుడు నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువులు ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఆ రేంజ్లోకి వచ్చారంటే టెన్ పర్సెంట్ హిందువులు క్రిస్టియానిటీలోకి, ఇస్లాంలోకి మారిపోయారు. దాంతోపాటు మత మార్పిడులు జరుగుతున్నాయి. ఇప్పుడు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు అనేది ఏంటంటే, ఏ వ్యక్తి అయినా స్వతహాగా ఇష్టపూర్వకంగా మతం మారడం తప్పు కాదు అని ఆయన అంటున్నారు. సరే, అది నిజం అవ్వచ్చు, కానీ మతం మారితే దేశానికి ముప్పు ఉంది కదా, అదెందుకు మర్చిపోతున్నారు? యూకేని ఇస్లామిక్ కంట్రీగా మార్చాలని చెప్పి ఇస్లామిక్ దేశాల వాళ్ళు అక్కడికి వలస వచ్చి అక్రమంగా ప్రవేశించి ఆ దేశాన్ని ఎంత నాశనం చేస్తున్నారు, స్థానికుల మీద ఎంత తిరగబడుతున్నారు, వ్యాపారాలు చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఇంకోటి ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. అంటే ఆ దేశాన్ని మార్చేద్దామని ప్రయత్నం చేయట్లా. ఆ దేశంలో ఉన్నటువంటి ఏ మతమైనా అవ్వచ్చు, ఉనికి కరువు అయిపోయింది కదా. రేపు భారతదేశంలో కూడా మతం మారితే హిందువులకు ఉనికి ఉండదు, హిందూ అనేవాడు కనిపించడు, హిందూ అనేవాడు మైనారిటీ అవుతాడు. పాకిస్తాన్లో ఎట్లయితే హిందువులు మైనారిటీగా ఉన్నారో, హిందువుల మీద దాడులు ఎలా జరుగుతున్నాయో ఇక్కడ అదే జరగవచ్చు. ఇప్పుడు మూడు మతాలు కలిసి ఉంటున్నా ఏ రోజు కూడా ముస్లిమ్స్ మీద హిందువులు దాడి చేసినటువంటి సందర్భాలు లేవు. ఎప్పుడో గతంలో మనం ఆ ఖడ్గం సినిమాలో చూపించినటువంటి విషయాలు, అంటే ఆ సినిమాలో చూపించింది కూడా నిజమే, కానీ అది ఎప్పుడు జరిగింది? హిందూ ముస్లింలు గొడవలు, అల్లర్లు, అల్లుకల్లలు అప్పుడు జరిగింది. అది అయిపోయిన తర్వాత దేశం ప్రశాంతంగా ఉంది, సుభిక్షంగా సాగుతుంది. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదం తీసుకొచ్చారు, బాగానే ఉన్నారు. అంతా బాగానే ఉంటే ఎందుకు మరి ఈరోజు మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, మతం మారడం వల్ల దేశభక్తి తగ్గుతుంది. అది ఇంకో పాయింట్ మన దాంట్లో. ఇప్పుడు మతం మారిన వ్యక్తులు, మనం ఎగ్జాంపుల్ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ తీసుకుందాం. ఈ దేశంలో ఉన్న హిందువులను అభిమానిస్తారా వాళ్ళు? అలాగే ఈ దేశంలో ఉన్న హిందువులు ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని అభిమానిస్తారా, ప్రేమిస్తారా, గౌరవంగా చూస్తారా? ఒకవేళ ఈ విషయం ఎవరు ఓపెన్ అవ్వకపోయినా సరే నేను చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళు ఓపెన్గా చెప్పలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో గొడవలు పడతారు. ఇది కంచికచర్ల పరిటాల ఏరియాల అలాగా ప్రతి వాళ్ళకి లోపల ఈడు హిందూ కాదే, అరే ఈడు క్రిస్టియన్ కాదే, ఈడు ముస్లిం కాదే అనే అటువంటి భావన కామన్గా ఉంటుంది. అదే క్రిస్టియన్స్ ముస్లిమ్స్లో అయితే అది మరీ ఎక్కువగా ఉంటుంది. మనం తీసుకున్నంత ఈజీగా వాళ్ళు తీసుకోలేరు. హిందువులు ఒక క్రిస్టియన్ ఫంక్షన్కి వెళ్ళగలరు, క్రిస్టియన్ కేక్ కట్ చేస్తే తినగలరు, అవసరమైతే క్రిస్టియన్ ఫ్రెండ్ కోసం చర్చిలో ఒక గంట కూర్చొని రాగలరు. క్రిస్టియన్స్ హిందూ ఫ్రెండ్ కోసం అంత త్యాగం చేయగలరా? హిందూ స్నేహితుడు పిలిస్తే ఒక క్రిస్టియన్ వచ్చి ఏ దుర్గమ్మ తల్లి దగ్గర, లేదంటే ఏ పోలేరమ్మ తల్లి దగ్గర, ఏ ముత్యాలమ్మ తల్లి దగ్గర కొబ్బరికాయ కొడితే ప్రసాదం తినగలడా? కానీ హిందూ తింటాడు. యేసు ప్రభు సమక్షంలో కట్ చేసినటువంటి కేక్ కూడా హిందూ తింటాడు. అదేమంటే హిందువులు మతాన్ని సరిగ్గా పాటించడం అనేది మళ్ళీ ఇంకోటి తీసుకొస్తారు. మతాన్ని పాటించడం అంటే ఎదుటి మతాలను అవమానించడం కాదు, మన మతాన్ని పూజించి ఎదుటి మతాన్ని గౌరవించడం. అదే హిందువులు చేస్తుంది. మనం లేచిన దగ్గర నుంచి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పి మనం వాటేసుకోవటం కాదు, వాళ్ళు కూడా మనల్ని వాటేసుకోవాలి. అప్పుడే హిందూ ముస్లిం బాయ్ బాయ్. మనం అల్లాని గౌరవిస్తాం. పొద్దున కల్లా, సాయంత్రం కల్లా, మాపటి కల్లా అని మనకు తెలియకుండానే అల్లా అనే పదం పలుకుతూ ఉంటాం. అలాగే హిందువులు ఎక్కువ మంది దర్గాల దగ్గరికి వెళ్ళి ఒళ్ళు ఎచ్చబడింది, జ్వరం వచ్చిందని తాయెత్తులు అంతరాలు కట్టించుకుంటూ ఉంటారు. ఏ ముస్లిం అయినా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చి తాయెత్తు కట్టించుకున్నాడా? ఎవరో ప్రజాసేవకుల గురించి చెప్పొద్దు. కొంతమంది ముస్లిమ్స్ ఉంటారు ప్రజాసేవకులు, గణపతి లడ్డు పాట పాడారను, లేదంటే వినాయకుడి గుడి కట్టించారనో, వినాయకుడి విగ్రహం పెట్టించారనో, ఒక్కళ్ళు ఇద్దరు ప్రజాసేవకులు ఉంటారు. వాళ్ళ గురించి నేను చెప్పట్లా, కామన్ పీపుల్ గురించి చెప్తున్నా, వేలాదిగా ఉన్నటువంటి జనాల గురించి చెప్తున్నా. అసలు పాయింట్ ఏంటంటే, మతం మారితే దేశభక్తి ఎందుకు తగ్గుతుంది? ఈ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్ ఎక్కడో యుఎస్లో, లండన్లో, కెనడాలో, ఫిలిప్పీన్స్లో, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి క్రైస్తవుల్ని ఇష్టపడుతున్నాడు. చాలామంది ఈ విషయం యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయకపోతే రియాలిటీలోకి రండి, రియాలిటీని యాక్సెప్ట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్ ఇజ్రాయెల్ గొప్పతనం గురించి చెప్తున్నటువంటి సందర్భాలు లేవా? అదొకటి. ముస్లిమ్స్ అరబ్ కంట్రీస్ని పొగుడుతారు, పాకిస్తాన్ని పొగుడుతారు. పాకిస్తాన్ గెలిస్తే ఇక్కడ పండగలు చేసుకుంటారు. అందరు ముస్లిమ్స్ అని నేను చెప్పట్లా, కొందరే. ఎందుకంటే వాళ్ళకి మతం, ఆ మతం అనేటువంటి అభిమానం వాళ్ళకుంది. హిందువులు ఎవడో ముస్లిం గొప్పోడైనా, క్రిస్టియన్ గొప్పోడైనా, ఇండియన్ గొప్పోడైండు అంటారు. కానీ వాళ్ళు మా క్రిస్టియన్ గొప్పోడైండు, మా ముస్లిం గొప్పోడైండు అంటారు. ఇటువంటి మనం నిత్యం చూస్తూనే ఉంటాం. కొంతమందికి ఏంటి బ్రో ఇంత ఓపెన్గా నువ్వు మతాల గురించి మాట్లాడుతున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపించవచ్చు. ఒకసారి మనం డీప్గా చెక్ చేసుకుంటే జరిగేదైతే ఇదే, వాస్తవంగా ఇదే. ఇది మత గొడవలు పెట్టేటువంటి పరిస్థితి అయితే కాదు. ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఏ మతమైనా పాటించండి, దేశాన్ని ప్రేమించండి. దేశంలో ఉన్నటువంటి ఈ మూడు మతాలు కలిసి ముందుకు పోవడానికి ప్రయత్నం చేయండి. అన్నదమ్ముల్లాగా ఎప్పటి నుంచో ఉంటున్నాం, ఎందుకు ఈ కొట్లాటలో మతాల గురించి? Siddaramaiah గారు చెప్పింది రాజ్యాంగం ప్రకారం కరెక్ట్ అయినా రియాలిటీలో అది కరెక్ట్ కాదు. మతం మారిన వ్యక్తులు దేశాన్ని ప్రేమించలేరు అనేది నా అభిప్రాయం, మరికొంతమంది అభిప్రాయం కూడా. ఒకసారి మనం జరుగుతున్నటువంటి పరిస్థితులను అంచనా వేసుకుంటే హిందూ ముస్లిం గొడవలు, క్రిస్టియన్ హిందూ గొడవలు నేను చెప్పినటువంటి దానికి కొంచెం రిలేటెడ్గా ఉంటాయి. ఈ విషయం అవునా కాదా అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మతం మారిన వ్యక్తులు దేశాన్ని ప్రేమించలేరు అనేది నా అభిప్రాయం అయితే మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.